Hi friends, welcome back to my channel. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే నేను వెళ్ళిపోతున్నాను. ఎక్కడికంటే మా ఊరు అయితే వెళ్తున్నాము. ఎందుకంటే అక్కడ ఒక ఫంక్షన్ ఉందని చెప్పాను కదా మీకు ఆల్రెడీ. సో ఆ ఫంక్షన్ కోసం అయితే వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ డే ఫంక్షను, ఈరోజు అయితే haldi function ఉంది. సో haldi ఫంక్షన్కి అయితే ఈవినింగ్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇక్కడ నుండి అయితే స్టార్ట్ అయిపోయాము, వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా వాళ్ళైతే మా గురించి వెయిట్ చేస్తున్నారండి, మాకు త్వరగా రమ్మని అయితే ఫోన్ చేశారు. మా గురించి అని ఆపేశారనమాట చేయకుండా. ఫైనల్లీ మా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా నైట్ అయిపోయిందండి, ఒక 7:30 ఇట్లా అయిపోయింది మేము ఇంటికి వచ్చేసరికి. మా అత్తమ్మ అండి, మీకు ఆల్రెడీ తెలుసు కదా, నా వీడియోలో మీరు చూసే ఉంటారు బుజ్జి వచ్చిన అనేసి. సో వాళ్ళ బుజ్జి వాళ్ళ అన్నయ్య వాళ్ళ పాప మెచ్యూర్డ్ ఫంక్షన్ అనమాట, వాణి ఫంక్షను. సో ఇప్పుడైతే ఇక్కడ అందరం అయితే కలిసామన్నమాట ఫైనల్లీ ఫ్యామిలీ మొత్తమును. ఇప్పుడైతే ఫంక్షన్కి అయితే అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా తను దీపు అండి, ఆల్రెడీ నా వీడియోస్లో కూడా ఉంటుందన్నమాట. మీరు నా పాత వీడియోస్ చూడకపోయి ఉంటే వెళ్ళి చూసేయండి, మొత్తం డీటెయిల్గా మీకు అర్థమవుతుంది అనమాట. సో ఫైనల్లీ అయితే అందరం ఇక్కడ కలిసాం. ఇక్కడ డెకరేషన్ అయితే అయిపోయింది, ఇంకా రెడీ చేస్తున్నారు అన్నును. సో ఇక్కడైతే మేము రాస్తున్నాము పసుపు అది అమ్మాయికి. ఫొటోస్ అన్నీ తీసుకున్నామండి ఫస్ట్, అవన్నీ అయిపోయాయి అనమాట. ఫోటోషూట్ అన్నీ అయిపోయి పాపకైతే ఇంకా పసుపు అవి రాస్తున్నాము. ఫొటోస్ ఇంకా అక్కడ ఫుల్ అంటే సాంగ్స్ అవి పెట్టారనమాట. దానివల్ల ఎక్కువ సౌండ్ వల్ల అందుకే బ్యాక్ వాయిస్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. వీళ్ళిద్దరేమో ఆ పాప వాళ్ళ పిన్నిలండి వాళ్ళిద్దరును. నా వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియో క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. స్కిప్ చేస్తే ఏం అర్థం కాదు. నేనైతే వస్తాను అనుకోలేదండి haldi ఫంక్షన్కి, అందుకని ఎల్లో శారీ అయితే తెచ్చుకోలేదు. లేదంటే ఎల్లో శారీ పెట్టుకుంటుండే బ్యాగ్లోన. అంటే haldi ఫంక్షన్కి అంత అనుకోలేదు, అంటే నెక్స్ట్ డే ఫంక్షన్ ఉంది కదా దానికైతే వెళ్దామనేసి అనుకున్నాను అనమాట. ప్రస్తుతానికైతే అనుకోకుండా సడన్గా ఇంకా అలా వచ్చేసాను haldi ఫంక్షన్కి కూడా. ఇంకా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు వీళ్ళందరూ, చాలా హ్యాపీగా అనిపించింది. ఫంక్షన్ కూడా చాలా బాగా అయ్యిందండి. వీళ్ళు ముద్దు పెడుతుంటే పాపకి వీళ్ళు సైడ్ నుండి కామెంట్స్ చేస్తున్నారు అనమాట.
ఇంకా పాపకు పసుపు రాసిన తర్వాత అయితే మామూలుగా అసలు దీపుకి అయితే పసుపు రాయలేదండి. బుజ్జి మాత్రం పట్టుకొని ఇంకా రుద్దుకున్నారనమాట. ఇంకా నేనైతే సైడ్కి వచ్చేసాను. ఇంకా నాకు ఎక్కడ రాసేస్తారని చెప్పేసి నేనైతే వచ్చేసాను అనమాట. ఇది ఈ వీడియో అయితే మా హస్బెండ్ అయితే తీస్తున్నారు, లేదంటే నాకు కూడా రాసేస్తుండే. దీపుకి అయితే ఫుల్ ముంచేశారు పసుపులోని మాత్రం, దొరికిందే ఛాన్స్ అని. పాపం దానికి నోట్లోకి కూడా వెళ్ళిపోయిందండి మొత్తం. ఇప్పుడైతే పాపకైతే స్నానం చేపిస్తాం అనమాట. ఇంకా మా సైడ్ అయితే ఇలా చేస్తారండి. ఇంకా కొంతమంది చెయ్యరు కూడా వాణి ఫంక్షను. సో మా సైడ్ అయితే చాలా గ్రాండ్గా చేస్తారు వాణి ఫంక్షన్ అయితే. ఇక్కడైతే కర్ణాటక సైడ్ అయితే అస్సలు చెయ్యరండి, వాళ్ళ ఫ్యామిలీ మట్టుకు నార్మల్గా చేస్తారు. మన సైడ్ అంటే తెలుసు కదా, ఆంధ్ర సైడు మనమైతే చాలా గ్రాండ్గా చేసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి ఈ అక్క వచ్చేసి వీళ్ళ అమ్మ అండి, పాప వాళ్ళ అమ్మ అనమాట. ఈ red colour yellow colour sari ఉంది కదా, తను వచ్చేసి వాళ్ళ పిన్ని అనమాట. చెప్పాను కదా, వాళ్ళ పిన్ని వాళ్ళ అమ్మ, వాళ్ళిద్దరు కూడా ఇంకా అలా స్నానం చేపిస్తున్నారు. ఆ అక్క కూడా నీళ్లు పోస్తున్నారు అనమాట. ఇంకా సైడ్ అందరం నిల్చొని ఇంకా అలాగున్నాము. ఇంకా ఫొటోస్ అయితే కంపల్సరీ కదా హల్దీ ఫంక్షన్కి. ఇంకా ఒక్కొక్కరు నీళ్ళు పోస్తూ ఇంకా ఫొటోస్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఆ పువ్వుల దండ అయితే దానికి ఉండట్లేదండి, ఊరికే పడిపోతుంది, ఎంత పెట్టినా ఉండట్లేదు అనమాట జల్లెడికి.
స్ట్రైట్ పెట్టేసి ఫోటో తీయాలనా?
ఇలా ఇలా ఇలాగంట.
డైరెక్షన్ ఇస్తుంది అక్క.
ఇంకా ఫైనల్లీ మేము కూడా నీళ్ళు పోస్తున్నాం అనమాట, స్నానం చేపిస్తున్నాము. ఇంకా మేము కూడా ఉండాలి కదా, ఇంకా వెళ్ళిన తర్వాత ఫొటోస్ తీసుకోవాలి కదా. ఇంకా మా ఫొటోస్ ఇంకా ఎక్కువైపోయినాయండి. ఇంకా అందులో చాలా ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా వీళ్ళు ఆగుతారా తగ్గేదే లేదని చెప్పేసి వీళ్ళు కూడా ఫొటోస్ తీసేసుకున్నారు. ఇంకా వాళ్ళతో పాటు ఇంకా నన్ను కూడా వదలలేదండి. ఇంకా మేమందరం కలిసి ఇంకా ఫోటో అయితే తీసుకున్నాం అనమాట. వచ్చిన దాకా వదలలేదు. జంటల ఫోటో అనమాట, ఎవరి జంట వాళ్ళు పక్కన నిల్చొని ఇంకా అలా ఫోటో తీసుకున్నాము. మా దీపు అయితే సైలెంట్గా వచ్చి స్టెప్ చేసేస్తుంది చూడండి. స్టెప్ డ్యాన్స్ అయితే తెగ ఇరగ తీసేసిందండి.
ఆ కుర్చీని మాట్లాడబెట్టి.
ఇంకా ఫైనల్లీ వాళ్ళ అమ్మ నాన్న అయితే స్నానం చేపిస్తున్నారండి పాపకి. బావ రాలేదు, అక్క అయితే వచ్చి స్నానం చేపించారు ఫస్ట్. బావ అయితే అక్కడ భోజనాలు అవుతున్నాయి బయట, ఎందుకంటే నైట్ కూడా చుట్టాలందరికీ చెప్పారనమాట భోజనాలకి. సో అక్కడ హడావిడి అయిపోవడం వల్ల అక్కడే ఉండిపోయారనమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా లాస్ట్లో ఫినిషింగ్ టచ్ అండి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో అందరితో ఫొటోస్ తీసేసుకుంటున్నారు. ఇంకా మేము కూడా ఇంకా వాళ్ళ ఫ్యామిలీతో కలిపి ఇంకా మేము కూడా ఫొటోస్ తీసుకున్నాం అనమాట, ఫ్యామిలీ ఫోటో. ఇంకా ఫైనల్లీ 10:30 11 అయిపోయిందండి ఫంక్షన్ మొత్తం అయ్యేసరికి. మేమే లాస్ట్ అనమాట భోజనాలకి. బయట అయితే భోజనం చేస్తున్నాము. ఈయన వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, హైదరాబాద్లో ఉంటారు. తను కూడా ఈ ఫంక్షన్ కోసమని వచ్చారనమాట. సో ఫైనల్లీ అయితే ఇంకా భోజనాలు అయితే నైట్ చేస్తున్నాము. నేను ఒక్కదాన్ని వచ్చాను, ఇంక అందరూ జాయిన్ అవుతారు చూడండి, డ్యాన్స్ చేసిన అందరూను. ఫుల్ శారీ మొత్తం తడిసిపోయింది, బురద బురద అయిపోయింది. లాస్ట్లో మొత్తం వాటర్ అంతా పోసేసారనమాట. ఇంకా ఫైనల్లీ తింటున్నాం అందరమును. మా దీపు వచ్చి తెగ తుడిసేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదనమాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Next bye friends.